రేపు శనివారం, అందున ekadashi. తులసి చెట్టు కింద మట్టిని చిటికెడు తీసి ఇలా చేస్తే చాలు, ఎలాంటి కోరికలైనా తీరిపోతాయి. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. మీకున్న ఇబ్బందులు కష్టాలన్నీ కూడా పోతాయి. బాధలు కన్నీళ్లు పోతాయి. మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ పోతాయి. ధన ఆదాయం పెరుగుతుంది. మన అందరి ఇళ్లల్లో తులసి మొక్క ఉంటుంది. మన హైందవ సాంప్రదాయంలో తులసికి ఉన్న ప్రాధాన్యత ఏ ఇతర మొక్కకు లేదు. తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకి తులసిని సమర్పిస్తారు. ఇలా చేయడం వలన సంపద రెట్టింపవుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆయుర్వేద శాస్త్ర ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచడం వలన ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు, సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్కను ఉంచాలి. దీని వలన శుభప్రదమైన ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్కను నాటేందుకు స్థానం లేకపోతే ఇంటి ఎదురుగా తులసిని నాటడం వలన ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ ఉంటుంది. తులసికోట ఉన్న ప్రదేశం గంగాతీర్థంతో సమానమైన పవిత్రతను కలిగి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు నిద్రలేవగానే తులసి మొక్కను దర్శించడం, ప్రదక్షిణాలు చేయడం వలన సప్త ద్వీపాలతో కూడిన సమస్త భూమండలాన్ని, అందులోని తీర్థాలను, క్షేత్రాలను దర్శించినంతటి పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. తులసి మొక్కను నాటినా, నీరు పోసినా, తాకినా, పెంచినా మోక్షం సిద్ధిస్తుంది. అందుకే తులసిని దేవతా వృక్షంగా భావిస్తారు హిందువులు. అయితే తులసి చెట్టు కింద ఉండే మట్టితో రేపు శనివారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే కష్టాలన్నీ కూడా పోయి కోరిన కోరికలు నెరవేరుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి రేపు శనివారం రోజు తులసి మొక్క కింద మట్టితో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా 7.5 సంవత్సరాలు పట్టాల్సిన శనిదేవుడు 7 క్షణాలు కూడా ఎందుకు పట్టలేకపోయాడో తెలిపే కథను ముందుగా మనం విందాం. మన హిందూ పురాణాల ప్రకారం హనుమంతుణ్ణి పూజించడం వలన కార్యసిద్ధి కలుగుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా ఆ అనారోగ్య సమస్యల నుండి విముక్తిని పొందుతారు.
అయితే రామాయణంలో హనుమంతుని పాత్ర ఎంతగా ఉందో మనందరికీ తెలిసిందే. ఇక పురాణాల ప్రకారం శనిదేవుడు ప్రతి ఒక్కరిపై తన ప్రభావాన్ని చూపించాడు. ఒక్క ఆంజనేయ స్వామిపై తప్ప. అతని ప్రభావం అందరిపైన ఉంటుంది. అందుకే శనిగ్రహ దోషం ఉన్నవారు ఆంజనేయ స్వామిని పూజించడం వలన శని ప్రభావ దోషం తొలగిపోతుందని మన పురాణాలు చెబుతున్నాయి. పంచభూతాలను తన వశం చేసుకున్న పరమాత్ముడు ఆంజనేయుడు. అలాగే జ్ఞానేంద్రియాలను కూడా నియంత్రణలో ఉంచుకోగలిగిన మహాశక్తిశాలి ఆంజనేయుడు. శ్రీరాముడు లంకకు చేరుకునేందుకు గాను రామసేతు నిర్మాణంలో ఆంజనేయుడు విశిష్టమైన పాత్ర వహించాడు. ఆ సమయంలో ఒక సంఘటన జరిగింది. హనుమంతుడు రామసేతు నిర్మాణంలో నిమగ్నమై ఉండగా శని భగవానుడు హనుమంతుణ్ణి బంధించేందుకు అక్కడికి వచ్చాడు. 2.5 గంటల సేపు హనుమను పట్టేందుకు వచ్చిన శనీశ్వరుడికి ఆంజనేయుడు చుక్కలు చూపించాడు. శని భగవానుడు హనుమంతుని దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు: హనుమ, నేను నిన్ను 2.5 గంటల పాటు పట్టుకోవాలి అనుకుంటున్నాను. నీ శరీరంలో ఏదైనా ఒక ప్రాంతాన్ని నాకివ్వు అని అడుగుతాడు. అప్పుడు హనుమంతుడు ఇలా అంటాడు: నేను రామసేతు నిర్మాణంలో నిమగ్నమై ఉన్నాను. నువ్వీ సమయంలో వచ్చి నన్ను పట్టుకుంటాను అంటావేమిటి? నువ్వు నా పనికి చాలా అంతరాయం కలిగిస్తున్నావు. అయినా నేను నీకు నా తలభాగం ఇస్తున్నాను. అక్కడ ఎక్కి నువ్వు కూర్చోవచ్చు అంటాడు హనుమంతుడు. హనుమంతుడు అలా పలకగానే శని భగవానుడు చటుక్కున తలపైకి ఎక్కి కూర్చున్నాడు. ఇటు హనుమంతుడు రామసేతు నిర్మాణంలో నిమగ్నమైపోయాడు. రాళ్లను కొండలను తన తలపై మోయసాగాడు. ఆ బరువులను తట్టుకోలేక తలపై కూర్చున్న శని భగవానుడు గగ్గోలు పెట్టడం మొదలుపెట్టాడు. అప్పుడు హనుమంతుడు ఇలా అన్నాడు: నువ్వు నా తలపై 2.5 గంటల పాటు కూర్చుంటాను అన్నావు కాబట్టి మాట తప్పకూడదు. తప్పనిసరిగా 2.5 గంటల సేపు ఉండాల్సిందే అని షరతులు విధిస్తాడు హనుమంతుడు. ఆ 2.5 గంటల తర్వాతే హనుమంతుడు శనీశ్వరుణ్ణి తల నుంచి కిందికి దించుతాడు. అప్పుడు శని ఇలా పలుకుతాడు: ఆంజనేయ, నీ భక్తులను అలాగే రామభక్తులను నేను ఏమీ చెయ్యను, వారికి ఎలాంటి బాధను కలిగించను అని ప్రమాణం చేస్తాడు. ఒకసారి ఆ మహాశివుణ్ణి శనిదేవుడు పట్టుకుంటాడు. ఆ సమయంలో ఆ మహాశివుడు శనిదేవుడితో ఇలా అంటాడు: ఓ శనిదేవా, నువ్వు నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, కానీ నా అంశతో ఉన్న హనుమంతుణ్ణి పట్టుకో, నీ సంగతి ఏంటో తెలుస్తుంది. అతన్ని పట్టుకోవడం నీ వల్ల కాదు అంటాడు ఆ మహాశివుడు. దానికి శనిదేవుడు ఇలా పలుకుతాడు: ఓ మహేశ్వర, నిన్నే కాదు ఆ హనుమను కూడా పట్టుకుంటాను అని చెప్పి ఆంజనేయుణ్ణి పట్టుకోవడానికి శనిదేవుడు బయలుదేరుతాడు.
శనిదేవుడు వెళ్ళేటప్పుడు సూర్యుడి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదాలు తీసుకుందామని అనుకుంటాడు. ఇక శనిదేవుడు తన తండ్రి అయిన సూర్యుడి దగ్గరికి వెళ్ళి, నేను ఒక పని మీద వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అని అంటాడు. ఇక తండ్రి అయిన సూర్యుడికి విషయం అర్థమవుతుంది. ఓ పుత్ర శనీశ్వర, నీవు నా పుత్రుడవు. హనుమంతుడు కూడా నాకు పుత్రుడి కంటే ఎక్కువ. నా దగ్గర చదువుకున్న శిష్యుడు. పేరుకే శిష్యుడు కాని ఆయన సకల దేవతా స్వరూపుడు. పొరపాటున ఆయన జోలికి వెళ్తే అనవసరంగా చావు దెబ్బలు తినాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు అతని జోలికి వెళ్ళవద్దు. ఆంజనేయుడు మహాబల పరాక్రమవంతుడు. అతను పుట్టిన 6వ రోజే పైకెగిరి నన్నే, అంటే నీ తండ్రి అయిన నన్నే మింగబోయాడు. అంతటి గొప్ప మహానుభావుడు ఆయన. అతని సంగతి నీకు తెలియదు. కాబట్టి అతని జోలికి వెళ్ళొద్దు అని వాదిస్తాడు సూర్యుడు. అప్పుడు శనిదేవుడు ఇలా పలుకుతాడు. మీ గురించి తెలియక మిమ్మల్ని మింగబోయాడు. కాని నన్నేం చేస్తాడు ఆ ఆంజనేయుడు? పైగా ఆయన ఒక కోతి. అడవిలో ముసలివాడైపోయి రామనామ జపం చేసుకుంటున్నాడు. నేను ఏమైనా సరే, ఏదైనా సరే ఆయనను పట్టుకుంటాను అన్నాడు. దానికి సూర్యుడు, సరే, నేను మాత్రం నిన్ను ఆశీర్వదించను. హనుమంతుడి దగ్గర కుప్పిగంతులు వేయడానికి వెళ్తున్నాను అంటున్నావు. విజయం పొందాలని ఎలా ఆశీర్వదిస్తాను? హనుమంతుడు నా శిష్యుడు అవడమే కాకుండా ఆయన మహానుభావుడు. నీవు హనుమంతుణ్ణి పట్టుకుంటాను అంటున్నావు. నీవు వెళ్లే పనిలో విజయం ప్రాప్తించుగాక అని నేను నిన్ను దీవిస్తే నా మాట వ్యర్థమైపోతుంది. కాబట్టి దీవించకుండా ఉంటేనే నా పరువు నిలబడుతుంది. కాబట్టి నేను దీవించినా ఆ దీవెన ప్రస్తుతం ఫలించదు. నా దీవెన ఫలిస్తే హనుమంతుడికి దేవతలిచ్చిన వరాలన్నీ అన్యాయమైపోతాయి. బ్రహ్మాదులు ఇచ్చిన వరాలు వ్యర్థమైపోతాయి. ఏ రకంగా చూసినా నేను నిన్ను దీవించను అన్నాడు. ఇక శనిదేవుడు, తండ్రి, నీవు దీవించకపోయినా నేను వెళ్ళి ఆ హనుమను పట్టుకుంటాను అని బయలుదేరాడు. ఆ సమయంలో గంధమాదన పర్వతంపై సూర్యుడు ఉదయిస్తున్న వేళ శనివారం రోజు. ఎప్పుడైనా శనివారం రోజున శనికి బలం ఎక్కువగా ఉంటుంది. ఆయన ఆంజనేయ స్వామిని పట్టుకోవడానికి వచ్చాడు. హనుమంతుడు సూర్యోదయ సమయానికి హాయిగా స్నానాదులు పూర్తి చేసుకుని బండరాయి మీద కూర్చొని అపూర్వ రీతిలో భక్తితో రామచంద్ర ప్రభు అంటూ ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన రోజంతా రామరామ అని గానం చేస్తూనే ఉంటాడు. ఆ సమయంలో శనిదేవుడు హనుమంతుడి వద్దకు వచ్చాడు.
అక్కడికి వచ్చి, ఆంజనేయ బాగున్నావా అన్నాడు. ఆంజనేయుడు శనివైపు చూసి, ఓ గురుపుత్ర, ఇలా వచ్చావేమిటి అని అడిగాడు. ఇదిగో ఇక్కడ కూర్చోండి అన్నాడు ఆంజనేయుడు. దానికి శనిదేవుడు ఇలా అన్నాడు, కూర్చోవడానికి నాకు ఆసనం ఇచ్చావు కదా, ఆ ఆసనం మీద నేను కూర్చోను, ఇంకొక ఆసనం మీద కూర్చుంటాను అని అంటాడు. ఎక్కడా అని ఆంజనేయుడు ప్రశ్నిస్తాడు. నీ నెత్తి మీద కూర్చుంటాను, సరిగ్గా మాడు మీద కూర్చుని నిన్ను ఈ రోజు నుండి 7.5 సంవత్సరాలు పట్టుకుంటాను. నీకు నా ప్రభావం వల్ల నీవు ఏం చేస్తున్నావో అసలు అర్థమే కాదు. అసలే కోతివి, అందరూ నిన్ను చూసి అపహాస్యం చేస్తారు అని పలుకుతాడు శనిదేవుడు. దానికి ఆంజనేయస్వామి శనిదేవుడితో ఇలా అంటాడు, నాయనా, నేను ముసలివాడిని అయిపోయాను. హాయిగా రామనామస్మరణ చేసుకుంటున్నాను. భార్యా కుటుంబం ఎటువంటి బంధాలకు లొంగకుండా వీటికి అతీతంగా ఏదో రామారామా అని నా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే ఎందుకీ ప్రశాంత వాతావరణానికి వచ్చి నన్ను పట్టుకోవడం? భూలోకంలో ఏ ప్రభువునో పట్టుకుంటే అర్థం ఉంది, డబ్బున్న వాడిని పట్టుకుంటే అర్థం ఉంది, చదువుకున్న వాడిని పట్టుకుంటే అర్థం ఉంది. అన్నిటికీ అతీతంగా నైమిషారణ్యము అనే దివ్యక్షేత్రంలో ఉండే ఋషుల జోలికి నువ్వు ఎప్పుడూ వెళ్ళకు. ఋషుల జోలికి వెళ్తే వాళ్ళు నిన్ను శపిస్తారు. నేను వానరుణ్ణి. ఈ గంధమాదన పర్వతంలో రోజూ రామనామస్మరణతో ఏదో కాలం గడుపుతున్నాను. నా మాట విని నన్ను వదిలేయ్ అన్నాడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు, లేదు లేదు, నాకిప్పుడు విజయం పొంది తీరాలనే కోరిక కలిగింది. ఆ మహాశివుడితోటి నేను సవాలు చేసి వచ్చాను. ఈశ్వరుడు నాతో, నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, నా అంశతో ఉన్న హనుమంతుణ్ణి పట్టుకుంటే నీ సంగతి తెలుస్తుంది అన్నాడు. కాబట్టి నేను ఈశ్వరుడి దగ్గర శబ్దం చేసి వచ్చాను. ఆ శబ్దాన్ని నెరవేర్చుకోవాలని మా నాన్న దగ్గర కూడా శబ్దం చేసి వచ్చాను. వీటన్నిటినీ మించి నేను శనిగ్రహాన్ని. నేను పట్టుకుంటే ఎవరైనా భ్రష్టులు అయిపోవాల్సిందే. నిన్ను పట్టుకుంటాను, నిన్ను పీడిస్తాను అని అన్నాడు శనిదేవుడు. దానికి హనుమంతుడు, ఎలా పట్టుకుంటావు అని అన్నాడు. దానికి శనిదేవుడు, ఏముంది, నీ నెత్తి మీద కూర్చుంటాను అన్నాడు. ఏది కూర్చో అన్నాడు ఆంజనేయుడు. హనుమంతుడు ఎప్పుడైనా సరే జపం చేసేటప్పుడు రామచంద్ర ప్రభువు ఇచ్చిన కిరీటాన్ని పెట్టుకుంటాడు. కిరీటం తీసి కూర్చో అన్నాడు ఆంజనేయుడు.
వెంటనే శనిదేవుడు పైకెగిరి ఆంజనేయుడి మాడ మీద కూర్చున్నాడు. పక్కనే పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయిని తీసి దానిమీద శ్రీరామ అని రాసి జై శ్రీరామ్ అని ఆ రాయిని నెత్తిమీద పెట్టుకుని ఒక్క నొక్కు నొక్కాడు ఆంజనేయుడు. ఇక శనిదేవుడికి ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. ఎముకలు నుజ్జు నుజ్జు అయిపోయాయి. అసలే హనుమంతుడి తల కఠినమైన గంటశిలలా ఉంది. దానిమీద మరో శిల. రెండు రాళ్ల మధ్యలో పడిపోయాడు శనిదేవుడు. ఇక ఆంజనేయుడు తోకతో ఆ రాయిని ఇంకోసారి అదిమి జై శ్రీరామ్ అన్నాడు. ఇక శనిదేవుడు ఆయాసంతో మాట్లాడుతూ ఆంజనేయ ఆంజనేయ అన్నాడు. ఎవరు అరుస్తున్నారు అని అన్నాడు ఆంజనేయుడు. నేనే గురుపుత్రుణ్ణి, శనిదేవుణ్ణి అన్నాడు. ఓహో గురుపుత్రుడా అని రాయిని తీసి ఎలా ఉన్నావు అన్నాడు ఆంజనేయుడు. నా ఒళ్ళు హూనమైపోయింది, ఏదో పర్వతం నాపై పడినట్లయింది అన్నాడు శనిదేవుడు. దానికి ఆంజనేయుడు, ఏదో తపస్సు చేసుకుంటున్నాను, ఏదో జపం చేసుకుంటూ ఉంటే తగుదునమ్మా అని నీ పని పడతాను అని నా తల మీద కూర్చున్నావు, నీకు బాగా శాస్తి అయిందా అన్నాడు హనుమంతుడు. నాకు బుద్ధి వచ్చింది హనుమా, నీకింత బలం ఎలా వచ్చింది? నీవు రాతితో నన్ను అదిమి పట్టుకున్నావా, లేక ఏదైనా ప్రత్యేకమైన ధాతువుతో నొక్కావా అని అన్నాడు. దానికి హనుమంతుడు, లేదు శనిదేవా, నేను రాతితో నొక్కాను అన్నాడు. దానికి శనిదేవుడు, బండరాయిలతో నాకు లెక్కే లేదు, ఆ రాళ్లను విసిరి అవతల పడేస్తాను, కాని నీ నెత్తికి రాయికి మధ్యలో నా శరీరం నలిగిపోయింది. ఎక్కడి నుండి వచ్చింది ఈ బలం అని అడిగాడు శనీశ్వరుడు. దానికి హనుమంతుడు, ఇదే నా రామనామ స్మరణ ప్రభావం. రామ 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 అని జపించేవారికి శని ప్రభావం ఎక్కడి నుండి వస్తాయి? ఏ ప్రభువు నన్ను ఏమీ చేయలేడు అని పలుకుతాడు. రామ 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 అని నిరంతరం జపించేవారికి ఎవరి వల్ల భయం ఉండదని ఎప్పుడో ప్రహ్లాద కుమారుడు చెప్పాడు కదా. ఎవరు రామనామ స్మరణ భక్తితో చేస్తారో అలాంటి వారికి ఎలాంటి గ్రహబాధలు ఉండవు. గ్రహాలన్నీ అలాంటి వారికి అనుకూలిస్తాయి అని అంటాడు. దానికి శని ఇలా అంటాడు, క్షమించు హనుమా, చావు దెబ్బలు తిన్నాను, ఇక సెలవు తీసుకుంటాను అని బయలుదేరుతాడు శనీశ్వరుడు. కొంత దూరం శనిదేవుడు పోయాక సూర్యుడు పకపకా నవ్వుతాడు. సూర్యభగవానుడు ఉపాసనతో శనిదేవుడు కోలుకుంటాడు.
కాబట్టి రామ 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 అని నిత్యం జపించిన వారికి విజయాలే లభిస్తాయి. ఎలాంటి శని బాధలు, గ్రహ బాధలు వారిని బాధించవు. ఎలాంటి గ్రహాలు బాధ పెట్టవు. అలాంటి వారు ఈ భూమి మీద సకల భోగాలు అనుభవించి చివరికి స్వర్గాన్ని పొందుతారు. అందుచేత హనుమంతుణ్ణి పూజించే వారికి శనీశ్వరుడిచే ఏర్పడే ఈతి బాధలు పూర్తిగా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ అనే మంత్రం ఎంతో విశేషమైనది. ఈ మంత్రాన్ని కనీసం 11 సార్లు పఠిస్తే శనీశ్వర గ్రహదోషాల నుండి విముక్తి కలుగుతుంది. అదేవిధంగా హనుమంతుడికి తులసిమాలను సమర్పించుకుంటే కూడా శనిగ్రహ బాధల నుండి గట్టెక్కవచ్చు. మనోబలం, బుద్ధిబలం, శరీరబలం, ప్రాణబలం కోసం ఆంజనేయ స్వామిని స్తుతించాలి. ఆంజనేయ స్వామి ఆరాధన వలన వివేకం, వీరం పెంపొందుతాయని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా హనుమంతుణ్ణి కొంతమంది శనివారం రోజు పూజిస్తారు. ఎందుకు అంటే శనివారం రోజు హనుమంతుడు జన్మించిన రోజు. ఆయన జన్మించిన శనివారం రోజు హనుమను పూజిస్తే సకల కార్యార్థ సిద్ధి కలుగుతుందట. అదేవిధంగా సకల శ్రేయస్సు కలుగుతుంది. శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. హనుమ శని భగవానులకు సంబంధించిన ఈ పవిత్ర కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా శనిగ్రహ బాధలు, దోషాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. సకల అభిష్టాలు నెరవేరుతాయి. ఆ హనుమంతుని అనుగ్రహం వలన అన్ని కార్యాలలోనూ విజయం కలుగుతుంది. ఇక వీడియోలోకి వస్తే తులసి చెట్టుకే కాదు, తులసి చెట్టు కింద ఉండే మట్టికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. తులసి చెట్టు కింద ఉన్న మట్టికి అనేక సుగుణాలు ఉంటాయి. తులసి మొక్క కింద ఉండే మట్టిని పాపిట్లో బొట్టుగా పెట్టుకుంటే సమస్త తీర్థాలలో స్నానం చేసిన ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ తులసి చెట్టు కింద మట్టితో శనివారం రోజు ఒక పరిహారం చేస్తే కోరిన కోరికలు తీరుతాయి, సకల సంపదలు సిద్ధిస్తాయని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఆ పరిహారం ఏంటి అంటే, శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజ చేయని తులసి మొక్క దగ్గరికి వెళ్ళి ఆ మొక్క మొదట్లో ఉండే మట్టిని ఒక గుప్పెడు సేకరించి ఆ మట్టిని తీసుకుని దానిలో కొంచెం నీళ్లు, కొద్దిగా బెల్లం తురుము కలిపి ఒక ప్రమిద షేపు వచ్చేలాగా తయారు చేయాలి. ఇలా తయారు చేసిన మట్టి ప్రమిదను ఆ రోజంతా కూడా ఎండలో పెట్టి బాగా ఆరబెట్టాలి. మళ్ళీ సాయంత్రం సూర్యుడు వెళ్ళిన తర్వాత ఆ మట్టి ప్రమిదలను తీసి పూజ గదిలో ఒక ఆకు మీదనో లేదా ప్లేట్లోనో పెట్టి నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి.
ఆ దీపం వెలుగుతున్నంతసేపు అక్కడ కూర్చొని మీకున్న కోరికలను, సమస్యలను చెప్పుకోవాలి. ప్రతి శనివారం కూడా ఈ ప్రమిదలోనే వెంకటేశ్వర స్వామి ముందు దీపారాధన చేయాలి. ఇలా ఈ చిన్న పని చేస్తే ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మీకున్న కష్టాలు, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీనారాయణల అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి రేపు శనివారం రోజు తులసి చెట్టు కింద ఉన్న మట్టితో ఈ చిన్న పనిని చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి.